Hi, welcome to Real Estate Channel.
Regional Ring Road దక్షిణ భాగం 4 జాతీయ రహదారులు, ఒక రాష్ట్ర రహదారి అనుసంధానంతో నిర్మితం కానుంది. ఈ రహదారి 6 జిల్లాల మీదుగా వెళ్లనుంది. RRR దక్షిణ భాగం నిర్మాణం 22 చోట్ల విద్యుత్ హైటెన్షన్ లైన్లు, 2 చోట్ల అటవీ భూములు, సమగ్ర నివేదిక అధికారులకు సర్కారు సూచనలు. Regional Ring Road RRR దక్షిణ భాగం 4 జాతీయ రహదారులు అంటే ఒక రాష్ట్ర రహదారి నుంచి అనుసంధానం అవుతూ నిర్మితం అవుతుంది. ఈ రహదారి 6 జిల్లాల మీదుగా వెళ్లనుంది. మార్గమధ్యంలో ఉన్న గ్రామాలు, హైటెన్షన్ విద్యుత్ లైన్లు, అటవీ భూములను గుర్తించింది సర్కారు. అందుకు సంబంధించి సమగ్ర వివరాలతో కూడిన నివేదికను అధికారులు ఇటీవల సమర్పించారు. ఆ సమయంలో దక్షిణ భాగంపై అధికారులకు పలు సూచనలు చేసినట్టుగా తెలిసింది. Future city, airport, outer ring road, Bengaluru హైవేలన్నీ అధిక భాగం ఈ మార్గంలోనే ఉండడంతో అలైన్మెంట్ ఖరారుపై జాగ్రత్తగా వ్యవహరించినట్లు తెలిసింది. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని అంటున్నారు. కానీ అక్కడక్కడ చిన్న చిన్న రైతులు మాత్రం గొడవలు పడుతున్నట్టుగా సమాచారం అయితే మనకు తెలుస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం RRR ఉత్తర దక్షిణ భాగాలపై ప్రత్యేకంగా దృష్టి సారించిందని చెప్పేసి రియల్ వర్గాలు సూచిస్తున్నాయి. ఉత్తర భాగం నిర్మాణానికి ఇప్పటికే టెండర్లను ఆహ్వానించిన కేంద్ర కేబినెట్ ఇంకా ఆమోదం తెలుపకపోవడంతో మరోవైపు ఉత్తర భాగంతో పాటే దక్షిణ భాగాన్ని కూడా నిర్మించాలని రాష్ట్రం కేంద్రాన్ని విజ్ఞప్తి కూడా చేసినట్టుగా తెలిసింది. దక్షిణ భాగానికి సంబంధించిన సమగ్ర నివేదిక రూపొందించి కూడా వాళ్ళు కేంద్రానికి పంపడంతో వాళ్ళు ఈ రీసెంట్గా దక్షిణ భాగానికి సంబంధించిన కొన్నింటిని ఆమోదించినట్టు, అందులో రాష్ట్ర సర్కారు 3 అలైన్మెంట్లను కేంద్రానికి ప్రతిపాదించినట్టుగా రియల్ వర్గాలు తెలుస్తున్నాయి. అంతేకాకుండా ఆ ప్రతిపాదించిన దానిలో 3 వర్గాలలో దేనికి రాష్ట్ర ప్రభుత్వం అండ్ కేంద్ర ప్రభుత్వం ఓకే చెప్పుకొని ఫైనల్గా ఏది అవుతుందో కూడా ఇంకా రియల్ వర్గాలు సూచించాల్సి ఉంటుంది. దీనివల్ల కొన్ని విలేజెస్లో కూడా మార్పు జరిగే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఏదైతే చూసుకున్నట్టయితే Choutuppal నుంచి Sangareddy వరకు ఈ దక్షిణ భాగం అయితే నిర్మాణం జరుగుతుంది. ఈ దక్షిణ భాగం నిర్మాణంలో కూడా ఒడిదొడుకులు ఉన్నట్టుగా తెలుస్తుంది. కొన్ని సర్కారు భూములు వెళ్తాయా, గవర్నమెంట్ భూములు వెళ్తాయా, ఎవరి భూములు వెళ్తాయి, ప్రైవేట్ వ్యక్తుల భూములు వెళ్తాయా, ఏ విధంగా జరుగుతుంది అనే ఆ అవకాశాలు కూడా ఇందులో తెలియజేస్తున్నారు. ఈ క్రమంలోనే దక్షిణ భాగం ప్రారంభమయ్యే Choutuppal నుంచి Sangareddy వరకు ఉన్న భౌగోళిక పరిస్థితులపై అధికారులు క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహిస్తున్నారు. దాని ప్రకారం దక్షిణ భాగం రోడ్డు Choutuppal దగ్గర మొదలై అమన్గల్, Chevella, వికారాబాద్ మీదుగా Sangareddy వరకు మొత్తం 200 కిలోమీటర్లు ఉంటుంది. ఇది NH 65, NH 44, NH 163, NH 765తో పాటు ఒక రాష్ట్ర రహదారి NH 19తో అనుసంధానం కానుంది. దక్షిణ భాగం అలైన్మెంట్ మధ్యలో 22 చోట్ల హైటెన్షన్ విద్యుత్ లైన్లు ఉన్నాయి. ఏ ఏ కిలోమీటర్ల దగ్గర ఈ లైన్లు ఉన్నాయి, వాటిని మార్చేందుకు ఉన్న మార్గాలు, ప్రత్యామ్నాయ అవకాశాలన్నింటినీ నివేదికలో పేర్కొన్నారు. అదేవిధంగా 38 నుంచి 41 వరకు కిలోమీటర్ల వరకు, 158 నుంచి 160 కిలోమీటర్ల వరకు 2 చోట్ల అటవీ ప్రాంతం ఉందని కూడా తెలిపారు. వీటితో పాటు పలు చోట్ల కాలువలు, చెరువులు, నీటి కుంటలు, బావులు ఉన్నాయంటూ వాటి ఫోటోలను పొందుపరిచారు. బాలానగర్, రంగారెడ్డిగూడ, గుల్లగూడ, చిట్టిగూడ దగ్గర రైల్వే మార్గాలు ఉన్నాయంటూ సంబంధిత గూగుల్ మ్యాపింగ్ ఫోటోలను జత చేశారు. 16 గ్రామాలపై ఈ ప్రభావం పడనున్నట్టుగా కూడా తెలుస్తోంది. దక్షిణ భాగం రహదారి కోసం నిర్వహించిన సర్వేలో దాదాపు 16 గ్రామాలపై ప్రభావం పడుతుందని గుర్తించారు. మలుపులను అభివృద్ధి చేయడం కోసం కొన్ని చోట్ల, మరికొన్ని చోట్ల ఇతరత్ర అవసరాల కోసం వాటిని మార్చాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఈ మేరకు కోతులాపురం, నాగవారిగూడెం, కొర్పూరు రెసిడెన్సీ, సూరారం గ్రామాల బయటి వైపు ప్రభావం పడుతుంది. ఇక నల్లార్ల తండా, తొమ్మిది రేకుల పాక్షికంగా కంసానపల్లి, భీమారం, ఊరెంకి తండా, లాల్ సింగ్ తండా, చించోడు, చక్రాంపల్లి, మందాపూర్, గంగారం, సీతారాంకుంట తండా, దుబ్బకుంట తండా, అలియాబాద్ గ్రామాల్లో లోపలి వైపు ప్రభావం పడుతున్నట్లుగా గుర్తించారు. ఈ విధంగానైతే మొత్తం దక్షిణ భాగానికి సంబంధించిన వర్క్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపడంతో అక్కడ కేంద్రంలో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు, లేదంటే రాష్ట్రం వాళ్ళు పంపించిందే కేంద్రం వాళ్ళు అమలు చేస్తారా, లేదంటే కేంద్రం వాళ్ళే కొత్తగా ఇంకేదైనా చేయగలుగుతారా అని చెప్పేసి మనకు తెలియాల్సి ఉంది. ఇలాంటి రీజనల్ రింగ్ రోడ్ న్యూస్ కోసమే కాదండి, మంచి అగ్రికల్చర్ ల్యాండ్స్ కావాలి అనుకున్నా కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you.